ఈ మే పదమూడులో జరిగే ఎలక్షన్ ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ కంపల్సరీ ఓటేయాలి. ఎందుకు వేయాలంటే ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ పని కావాలంటే ఏం కావాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వాళ్ళ ద్వారానే పని అవుతుంది. మనం ఎంత ఏ బస్తీ కానీ ఏ ఏరియా కానీ ఎక్కడ ఓటింగ్ అంతా గమనిస్తున్నారు. ఏ బస్తీలో ఓటింగ్ పడుతుంది, ఏ బస్తీలో ఓటింగ్ పడుతుంది గమనిస్తారు ఇన్ఛార్జ్ వచ్చేసి. కాబట్టి ఈ మనము ఈ గణేష్ను ఈ సునీతామహేందర్ గెలిపించుకుంటే మనకు చాలా పనులు అవుతాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎంపీ రేవంత్ రెడ్డి గారు ఉండే ఆయనకు అన్ని మొత్తం తెలుసు. ఈ సమస్య కంటోన్మెంట్ సమస్యలు మొత్తం ఆయనకు తెలుసు అన్నీ. ఆయన అప్పుడు ఉండి అప్పుడు కరోనా వచ్చింది, అప్పుడు రెండు నెలలు ఏం చేయలేకపోయిండు, ఎంపీ అప్పుడు చేయలేకపోయిండు. ఇప్పుడు ఆయన దృష్టి అంతా ఇక్కడ కంటోన్మెంట్ మీద ఆయన బాగా పనిచేస్తున్నాడు. మనమంతా బాగా ఓట్లేసి గెలిపించాలి. ఎందుకు కారణం అంటే ఇప్పుడు కంటోన్మెంట్లో ఏ పని జరిగినా ఏది ల్యాండ్ పెద్ద పనులు, చిన్న పనులు కాదు. ల్యాండ్ ఎక్స్చేంజ్ ఎవరు చేసారు? తొంభై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ట్వంటీ ఎయిట్ ఎకర్ కబ్జాలు ఉంటే మనకు అందరికి పట్టాలు ఇచ్చి మిలిటరీ వాళ్ళకి ఎనభై ఆరు ఎకరాలు ఇచ్చారు. దాని తర్వాత పట్టించుకున్న నాదులు లేడు బీద వాళ్ళ గురించి. మళ్ళీ ఈ రోడ్డు స్కామ్ విషయంలో ఎన్ని రోజులు చూసినాం మనం, మూడు రోజులు టైం పాస్ చేసిండు. ఆయన వచ్చాడు, తొంభై రోజుల ల్యాండ్ రోడ్స్ అయిపోయింది. అది కాక ఇప్పుడు సీతారాం రామారకుంటల ఆడ ఇరవై కోట్లు ముప్పై కోట్లు వట్టి శాంక్షన్ చేసి ఒక్క పని చేయలేదు. వట్టి అందరూ చూస్తే ఇద్దరు మంత్రులు ముగ్గురు మంత్రులు వచ్చి ఉల్లు బనాచిపోయారు. ఇప్పుడు ఆ పని కావాలంటే ఇక్కడ ఎమ్మెల్యే గెలవాలి. ఎమ్మెల్యే గెలిచినా ఫండ్స్ వస్తే పనులు అవుతాయి, లేకుంటే మురికి నీళ్ళు ఉంటారు, మొత్తం ఏరియా అంతా మురికి నీళ్ళు ఉంటాయి. ప్రజలు గమనించి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు బీజేపీ గెలిచే పని చేసింది లేదు, టీఆర్ గెలిచే పని చేసింది లేదు. కాంగ్రెస్ గెలిపించేస్తే మన పనులన్నీ బాగా అయితే నమ్మకం ఉంది, పనిచేస్తుందని చెప్తున్నారు. ప్రజలంతా ఆలోచించి ఓటేయాలి.